Vishwak Sen గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
అందరికీ నమస్తే. నేను నేను ఇక్కడ రావడానికి అసలు వీడికి ఈ సినిమాకి సంబంధం ఏంది అనుకోవచ్చు మీరు. ఒక రీజన్ చాలు నేను రావడానికి ఇక్కడ, మీకు తెలుసు అది. అన్నని చూడడానికి ఎన్నిసార్లు ఛాన్స్ వచ్చినా వదులుకోనది. అండ్ చెప్పి కొట్టుళ్ళ కిక్ వేరు ఉంటుంది. సిద్ధు చెప్పి చేసిండు ఈ పని. సిద్ధు, నాకు తెలుసు నువ్వు ఈ సినిమాని ఎంత నమ్మినావు. మనోడు లేస్తే, పడుకుంటే, తింటే, నిద్ర మధ్యలో, నాకు తెలిసి నిద్ర మధ్యలో కూడా డైలాగులు చెప్తుంటాడు అనుకుంటా. ఒకటే సినిమా నమ్మిండు. నేనైనా రెండు మూడు సినిమాలు చేస్తుంటా టూ త్రీ ఇయర్స్లో. It's not a joke. కెరియర్ని పక్కన పెట్టి ఒకటే సినిమాని అంత లాంగ్ టైం నమ్మడం. నాకు తెలిసి Tillu is a cult character. And నేను చెప్పినుండే టిల్లు కూడా మన సినిమా చూసి, Tillu is a therapist we all need once in a while in life. So Tillu keeps coming. And వంశన్నకి, చిన్నబాబు గారికి కూడా కంగ్రాచులేషన్స్. ఈ ఇయర్ రెండు హిట్లు కొట్టిర్రు, హ్యాట్రిక్ కోసం వెయిట్ చేస్తున్నాము. అండ్ అన్న, అన్నని చూసినప్పుడు మాటలు రావు నాకు. లవ్ you అన్న. ఖతర్నాక్ ఉన్నాడు లేదు ఉండగే. So congratulations to the whole team. And Siddhu, once again, చాలా తక్కువ మంది ఇండస్ట్రీకి ప్లస్ అవుతారు, నువ్వు కూడా ఇండస్ట్రీకి ప్లస్ అయ్యే క్యాండిడేట్వి. చాలా మందికి ఇండస్ట్రీ ప్లస్ అయితే ఇండస్ట్రీకి ప్లస్ అయ్యే టాలెంట్ కొంతమంది ఉంటారు. నిజంగానే కారణ జన్ముడు మనోడు. So waiting for Tillu Cube. All the best to the whole team. జై ఎన్టీఆర్.
Thank you, thank you so much Vishwak. Thank you and congrats for Gaami. Art director A S Prakash గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఓకే సార్. ఓకే, సో ఇంత పెద్ద సక్సెస్ కొట్టినటువంటి మన స్టార్ బాయ్ సిద్ధు ఏమంటాడో విందాము. సిద్ధు జొన్నలగడ్డ.
Good evening, good evening అందరికీ. ఎలా ఉన్నారు? Thank you so much. First of all వచ్చిన వాళ్ళందరికీ కూడా, ముఖ్యంగా సో ఫస్ట్ నేను మా ఇంకేం లేదా, అంతేనా? సో ఫస్ట్ నేను I I want to congratulate my entire team, మా సినిమా డైరెక్టర్ మల్లిక్, మా సినిమాలో హీరోయిన్ అనుపమ, వీళ్ళందరికీ కూడా, మా మొత్తం టీంకి thank you so much. మీరు అందరూ ఇంత ప్రేమ చూపించినందుకు, ఇంత లవ్ చూపించినందుకు. I completely completely I'm overwhelmed.
So thank you so much మా టీంకి అందరికీ. నెక్స్ట్ ఇద్దరు ఇద్దరు గురించి మాట్లాడాలి. ఫస్ట్లీ మా త్రివిక్రమ్ గారు, ఆ, మా త్రివిక్రమ్ గారు ఇవాళ. సో చాలామంది ఒక ప్రశ్న అడుగుతూ ఉంటారు నన్ను చాలాసార్లు, డీజే టిల్లు అనే సినిమాలో త్రివిక్రమ్ గారి ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంది ఎంత ఉంది అని అడుగుతారు. దానికి ప్రశ్న ఇవాళ చెప్పే మంచి సందర్భం దొరికింది. అంటే ఒక స్టూడెంట్ లైఫ్లో ఒక టీచర్ ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంటుందో అంత ఇంపార్టెన్స్ ఉందండి. సినిమా గురించి, జీవితం గురించి, క్రాఫ్ట్ గురించి, ఆర్ట్స్ గురించి చాలా నేర్చుకున్నాను నేను ఆయన దగ్గర నుంచి. సో సార్ thank you, నాకు మీరు నేర్పించిన మొత్తానికి thank you so much. నాకు తెలిసి నేను ఆయన్ని కలవక ముందు వేరే మనిషిని, ఆయన కలిసిన తర్వాత నేను వేరే మనిషిని. చాలా నేర్చుకున్నాను. ఎంత హంబుల్గా ఉండాలి, ఎంత కంట్రోల్లో ఉండాలి ఎప్పుడు అనే విషయం కూడా నేర్చుకున్నాను. Sir thank you so much for everything that you have taught me unintentionally and intentionally. Thank you. And then అరే చాలా